రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. ఈరోజు మనం సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతు రిటైర్డ్ విఎస్టి ఎంప్లాయ్ నెల్లూరి వెంకటేశ్వర్లు గారితో ఉన్నాము. సార్ తన యొక్క రిటైర్మెంట్ తర్వాత సేంద్రియ వ్యవసాయంలో ఒక నూతన పద్ధతిగా ఐదంచెల వ్యవసాయం మొదలుపెట్టారు. ఈ ఐదంచెల వ్యవసాయం ఏంటి, దీన్ని సాధారణ రైతు ఎలా పండించుకోవచ్చు, దీని యొక్క సాధక బాధలు ఎలా ఉంటాయి, రైతుకి ఇది ఎంతవరకు సపోర్ట్గా మారుతుందనే విషయాలు మనం వెంకటేశ్వర సార్ని కనుక్కొని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఏంటి సార్ ఈ ఐదంచెల వ్యవసాయం ఏంటి? ఒకే ఎకరంలో ఐదు రకాల పంటలు వేసి మూడు వందల అరవై ఐదు రోజులు దిగుబడి తీసుకోవచ్చు అంటున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది?
ఇది యాక్చువల్గా ఏంటంటే అందరికీ నమస్కారం అండి. అమృత ఈ ఛానల్ వాళ్ళకి మరి మిగతా ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ ఈ ఐదంచెల విధానం ఇది ఏంటంటే పాలేకర్ గారి విధానంలో గోదావరితో చేసే వ్యవసాయం అండి ఇది. ఇక్కడ మనం ముఖ్యంగా ఏంటంటే ఈ ఐదంచెల విధానంలో ఈ అరవై బై అరవై ఒక్కొక్క బాక్స్ ఉంటుందండి. ఈ అరవై బై అరవై దీన్ని రూపకల్ప పేరు అంటే విజయరామ్ గారు విజయరామ్ గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క సలహా మేరకు నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇక్కడ పాలేకర్ పాలేకర్ గారి శిష్యులు.
పాలేకర్ గారి శిష్యులు అండి విజయరామ్ గారు అంటే? ఓకే.
ఇప్పుడు ఇంతవరకు కూడా ఇప్పుడు ఈ పసుపు ఇంతవరకు వచ్చింది, కనీసం నాకు ఛాతి వరకు ఉంది కదా. నేను ఇందులో పసుపు కానీ అరటి కానీ ఇందులో వేసుకుంది ఏంటంటే ఈ పంటలో పూర్తిగా ఎక్కడ కూడా నేను ఒక రూపాయి పెట్టి కెమికల్ కానీ లేకంటే భూమిలోకి వచ్చే కెమికల్ డిఐ ప్లాంట్ ఏది కూడా నేను ఒక రూపాయి పెట్టి కొనలేదండి. పూర్తిగా జీవామృతము కషాయాలు చల్లుకుంటున్నా ఇప్పటివరకు వచ్చాను నేను. ఇది
ఇప్పుడు దీంట్లో ఏ ఏ పంటలు నాటారండి?
ఒకటి. ఇది యాక్చువల్గా దీని సిస్టమ్ ఏంటంటే అరవై అడుగులు అరవై అడుగులు ఒక బాక్స్ అండి.
ఓకే.
ఈ విధంగా తొమ్మిది బాక్సులు చేసుకున్నా. ఇటు తొమ్మిది బాక్సులు, ఇటు ఇటు మూడు బాక్సులు, ఇటు మూడు బాక్సులు, తొమ్మిది బాక్సులు చేసుకున్నా. ప్రతి బాక్స్లో కూడా అరవై అడుగుల దగ్గర కార్నర్లో ప్రతి కార్నరు ప్రతి బాక్స్కి మ్యాంగో సెలెక్ట్ చేసుకున్నది మహావృక్షం కాబట్టి. దాని తర్వాత ప్రతి ముప్పై అడుగులకి వృక్షాలు. వృక్షాలు అంటే నేను సెలెక్ట్ చేసుకుంది ఏంటంటే చిన్న వృక్షాలు, ఉసిరి, నిమ్మ, జామ, ఈ విధంగా మూడు రకాలు సెలెక్ట్ చేసుకొని మూడు రకాలు వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ తర్వాత ఏడున్నర ప్రతి ఏడున్నర అడుగులకి
ఇప్పుడు ఈ మహావృక్షాలు, ఈ ఉసిరి, జామ, ఈ చిన్న వృక్షాలు బౌ బౌండరీ వరకేనా?
బౌండరీ వర్క్ అండి. అంటే ప్రతి బాక్స్
ఈ అంటే ఈ తొమ్మిది అడుగుల ఈ తొమ్మిది బాక్సులకి బౌండరీగా ఈ మహావృక్షాలను
తొమ్మిది బాక్సులు కాదు, ప్రతి బాక్స్కి బౌండరీ వస్తుంది.
ప్రతి బాక్స్కి బౌండరీ వస్తుంది.
అవునవును.
ఓకే.
తర్వాత ప్రతి బాక్స్లో కూడా ఎనభై ఒక్క మొక్కలు వస్తాయండి. ప్రతి
ప్రతి బాక్స్లో ఎనభై ఒకటి. దీన్ని ఐదు రకాలుగా, ఈ మొక్కలను ఐదు రకాలుగా డివైడ్ చేశారు.
అవును. ఒకటి మహావృక్షాలు అంటారు, వృక్షాలు.
మహావృక్షాలు,
వృక్షాల తర్వాత ఇంకా చిన్న చిన్న వృక్షాలు ఏంటంటే ఇవి మన ఇది అరటి, పపాయ, మునగ, ఈ మూడు రకాలు సెలెక్ట్ చేసుకున్నా.
ఓకే.
ఇక్కడ ఇవి ఏంటంటే ప్రతి ఏడున్నర అడుగులకి ఒక మొక్క చొప్పున వస్తుంది అనమాట. ఒక్కొక్క అరవై బై అరవై బాక్సులో ఎనభై ఒక్క ఎనభై ఒక్క మొక్కలు వస్తాయి.
దాని తర్వాత ఇది ఇది ఫస్ట్ అంచె ఏంటంటే మహావృక్షాలు అండి.
ఓకే.
రెండో అంచె వృక్షాలు, అంటే మా వృక్షాలేమో ఐదు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు వస్తుంది.
ఓకే.
రెండోది రెండోది టూ ఇయర్స్కి వన్ అండ్ హాఫ్ ఇయర్కి వచ్చేవి ఉన్నాయి, ఈ జామ కానీ ఉసిరి ఇలాంటివి. ఆ రెండు అయిపోయింది. మూడోది ఏంటంటే ఈ మునగ, పపాయ, అరటి, ఇవి ఎయిట్ మంత్స్కి అలా వచ్చాయి. ఇవి సంవత్సరం దిగుబడి వచ్చాయి, ఇవి ఉన్నాయి అనమాట.
సంవత్సరంలోపు దిగుబడి వచ్చేవి. ఓకే.
నాలుగో అంచె ఏంటంటే నేను పసుపు సెలెక్ట్ చేసుకున్నాను, మిగతా వాళ్ళు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది దుంప దుంప జాతి భూమిలో పండేది.
ఓకే.
ఐదో అంచె ఏంటంటే భూమి పైన పండేవి. ఇందులో మనం కూరగాయలు కానీ ఏమైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆకుకూరలు అవి.
ఓకే.
ఇందులో ఆకుకూరలు అయితే వేయలేము, కానీ మనం ఇది లేని దగ్గర మనం ఆకుకూరలు వేసుకోవచ్చు, లేకుంటే కూరగాయలు పండించుకోవచ్చు.
ఓకే.
నేనేం చేశానంటే మిర్చి వేసాను. యాక్చువల్గా మిర్చి ఇంకా ముందే వేయాల్సింది నేను. ఈ విధంగా మిర్చితో కలిపి ఏంటంటే ఐదు అంచెలు అనమాట.
అంటే మహావృక్షాలుగా ఇప్పుడు మామిడి మామిడి వేశారు, తర్వాత నిమ్మ ఇలాంటి బౌండరీగా వేసారు.
ఈ మామిడి,
తర్వాత మనకు సంవత్సరం అంటే వార్షికంగా ఆదాయం వచ్చే విధంగా మునగ, పపాయ వేశారు, అరటి.
పపాయ, అరటి,
తర్వాత ఇది సిక్స్ మంత్స్కి వస్తుందా పసుపు అనేది?
ఎయిట్ మంత్స్
ఎయిట్ మంత్స్కి వచ్చే ఆదాయంగా పసుపు వేశారు. ఇది కాకుండా కూడా ఎప్పుడు ఆదాయం వచ్చే విధంగా కూరగాయలు లాంటివి కానీ ఇంకో పంట కానీ వేసుకోవచ్చు.
మళ్ళీ కూరగాయలు అంటే వేసుకోవచ్చు.
ఈ బౌండరీస్ ఏదైతే ఉన్నాయో ఆ బౌండరీస్లో వేసుకోవచ్చు.
నేను నేను మిర్చి వేసాను,
అంటే మీకు ఈ ఒకసారి మనం నాటితే ఈ వ్యవసాయం అనేది ఒక ఐదు సంవత్సరాలైనా పది సంవత్సరాలైనా ఎప్పటికీ కంటిన్యూ చేసుకునే విధానం ఇది, అంతేనా?
వేసుకోవచ్చు. అవునండి. ఇప్పుడు ఇది ఫస్ట్ మనకి మనం కూరగాయలు లాంటివి వేసుకుంటే ఏమైందంటే ఆకుకూరలు కూరగాయలు వేసుకుంటే ప్రతి ఎవ్రీడే వాళ్ళకి ఆదాయం ఉంటా ఉంటుంది. ఒక నెల దాటింది అనుకోండి, నెల నుంచి ఇరవై రోజుల నుంచే మన కూర ఆకుకూరలు కూరగాయలు వస్తాయి. కాకపోతే ఆ రిస్క్ నేను పడలేక, నేను కొత్త కూడా వ్యవసాయం కొత్త కనుక నేనేంటంటే ఆ రిస్క్ పడలేక నేను ఆ ఆకుకూరలు కా కూరగాయలు కాకుండా ఈ ఇదాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. అలా కాకుండా ఆకుకూరలు సెలెక్ట్ చేసుకొని కూరగాయలు కానీ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి ఫిఫ్టీన్ డేస్ దా ట్వంటీ డేస్ దాటిన తర్వాత రెగ్యులర్గా ఆదాయం ఉంటుంది.
ఓకే.
ఆ రెగ్యులర్గా ఆదాయంతో పాటు మళ్ళొక ఒక సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ కల్లా ఈ మునగ, పాప, అరటి ఇవి వస్తాయి.
ఓకే.
అవి అవి దాని తర్వాత మళ్ళీ టూ ఇయర్స్కి వృక్షాలు ఉన్నాయి, వాటి ఆదాయం వస్తుంది.
ఓకే.
ఐదు సంవత్సరాలకి అవి వస్తాయి. ఒక ఫైవ్ ఇయర్స్ ఆగామనుకోండి మొత్తం ఆదాయమే, కంప్లీట్గా ఆదాయమే,
ఇక కంటిన్యూగా ఏదో ఒక పంట పండుతూనే ఉంటుంది.
పండు డెఫినెట్ ఖచ్చితంగా ఉంటుంటుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ప్రతి చిన్న రైతు కూడా అండి, ఇప్పుడు ముఖ్యంగా దీన్ని సెలెక్ట్ చేసుకోవడం ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే మనం మన మన సంతానానికి పిల్లలకు కానివ్వండి, మన వాళ్ళు మన మన పిల్లలకు కూడా మనం మనకు తెలియకుండా విషయాన్ని పంచిస్తున్నాం మనం.
ఓకే.
ప్రతి కుటుంబంలో మీరు చూడండి, ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అసలు షుగర్ జబ్బు అనేది మా ఊరు మొత్తం మీద ఒకళ్ళ దగ్గర, అది కూడా నేను పెద్దగా అయిన తర్వాత చూసా, ఒకళ్ళ దగ్గర ఒకే ఒక పర్సన్ ఉండేవాడు.
ఓకే.
ఈరోజు చూడండి ప్రతి కుటుంబంలోనూ షుగర్ పేషెంట్స్, ఏదో ఒక జబ్బు లేని వాళ్ళు లేరనమాట.
బీపీ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు.
లేరు. అందుకని ఇటువంటి ఆహారాన్ని నేనెందుకు పండించి సమాజానికి అందించ అందించలేను, రిటైర్డ్ అయ్యాను కదా, ఖాళీగా ఉన్నాను, ఈ సొసైటీకి ఈ విధంగా ఉపయోగపడగలను అనే ఆలోచన కలిగింది.
అవును.
ఆ ఆలోచనతో పాటు ఈ ఈ ప్రకృతి మన యోగ సాధన కూడా ప్రకృతి సహకరిస్తుందనే భావంతో సెలెక్ట్ చేసుకున్నాను.
ఉమ్.
ఇదే పొలంలోనే ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉంటున్నాను నేను. ఆవులను కూడా తీసుకున్నాను.
ఉమ్.
ఇది పూర్తిగా మనం గోఆధారితంగా చేసే వ్యవసాయం అండి, సేంద్రియ వ్యవసాయం, పూర్తి సరిగా ప్రకృతి వ్యవసాయం.
గో ఆధారిత సేంద్రియ వ్యవసాయం. ఓకే.
ఇంకో రకంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం ఆధ్యాత్మిక.
ఓకే.
ఎందుకంటే పంచభూతాలను నమ్ముకొని పంచభూతాలతో అనుకున్న ప్రకృతికి అనుకూలంగా ఇది చేస్తున్నాం కాబట్టి ఇది ఆధ్యాత్మిక దైవం, పంచభూతాలు దైవం సమానం కాబట్టి ఇది ఆధ్యాత్మిక వ్యవసాయం నా దృష్టిలో.
ఓకే. ఓకే. సాధారణంగా ఒక రైతు తన జీవన శైలిలో కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ అలాగా ఈ ప్రైవేట్ కంపెనీలో అనేక రకాల ఒత్తిళ్ల మధ్య వ్యవసాయం చే ఉద్యోగాలు చేసే వాళ్ళు ఈరోజు చాలామంది ఉన్నారు. ఒక మనిషి తన కుటుంబాన్ని సక్రమంగా మెయింటైన్ చేసుకోవాలంటే ఒక ఒక పాతిక వేలు లేదా ముప్పై వేలు శాలరీ వచ్చి ఒక ఎంప్లాయీ వచ్చి ఇలాంటి వ్యవసాయం చేయాలి అంటే ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తే తన కుటుంబాన్ని?
ఒక్క ఎకరం చాలండి, ఒక్క ఎకరం సరిపోతుంది, ఒక్క ఎకరం సరిపోతుంది.
ఒక ఎకరం సాధ్యమవుతుందా సార్?
అందులో ఖచ్చితంగా అవుతుంది. నేను నేను నిరూపిస్తా కావాలంటే వచ్చేసారి నెల ఇంకొక ఎకరం చేస్తున్నా నేను, ఆ ఎకరంలో ఆ నిరూపణ చూపిస్తా. దీంట్లోనేమో సంవత్సరానికి వచ్చే ఆదాయాన్ని నిరూపించి చూపిస్తా ఖచ్చితంగా నేను. అదేవిధంగా దాంట్లో మాత్రం నేను నెక్స్ట్ అంటే ఏదైనా సరే మనం చేసి నిరూపించిన తర్వాత ఇతరులకు చెప్దాం ఉద్దేశం నాది. ఖచ్చితంగా దాంట్లో నిరూపిస్తాను నేను.
ఈ ఐదంచెల వ్యవసాయంలో మీరు చీడపీడల నుంచి కానివ్వండి లేదా భూమికి బలాన్ని ఇవ్వడానికి కానీ ఎలాంటి ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ సపోర్ట్ తీసుకుంటున్నారండి?
ఇక్కడ పూర్తిగా ఇది పూర్తి గోఆధారితంగానే నేను చేస్తున్నానండి, పాలేకర్ చెప్పిన విధానంలోనే. నా నా దగ్గర ఒక ఆవు ఆవు దూడ ఉంది. దాన్ని నేను పదమూడు ఎకరాలు ఇదే వ్యవసాయం చేస్తున్నాను. ఈ పదమూడు ఎకరాలకి చేయగా నాకు ఇంకా గోయం గోయం మిగిలిపోతుంది. కాబట్టి ఇంకొకటి సీడలు, ఇంకొకటి పదమూడు కాదు ఇంకా ఇరవై చేసుకోవచ్చు.
ఒక్క గోవుతో పదమూడు ఎకరాల వ్యవసాయం చేస్తున్నారు మీరు.
ఇరవై ఎకరాలు పాలేకర్ గారు చెప్పేది అదే, ఇరవై ఎకరాల వరకు చేసుకోవచ్చు.
ఒక గోవుతో గో ఆధారితంగా ఇరవై ఎకరాల వ్యవసాయం చేయొచ్చు అంటారు.
అయితే నేను ఒక ఆవుతోటి చేయొచ్చు, సాధ్యం.
ప్రాక్టికల్గా ఇది సాధ్యం.
ఎస్ సాధ్యం. ఇప్పుడు నేను ఆవు ఆవు దూడతో కలిపి పదమూడు ఎకరాలు చేస్తున్నా, ఆ గోమయం మిగులుతుంది చూడండి అక్కడ, ఇంకా నాకు ఎక్స్ట్రా మిగిలిపోయింది.
ఓకే. ఇంకా దీనికి పెస్టిసైడ్ లాంటి ఏం స్ప్రేయింగ్ ఉండదు.
ఏముండదండి. నేను పాలేకర్ గారు చెప్పిన విధానంలోనే ఈ అగ్నాస్త్రం మేము తయారు చేసుకుంటాము, దశపర్ణి కషాయం చేసుకుంటాము, తర్వాత నీమాస్త్రం, ఇప్పుడు నీమాస్త్రం నిన్న కొట్టామన్నమాట. ఈరోజు అగ్ దశపర్ణి కషాయం ఈరోజు కొట్టాం, స్ప్రే చేసుకున్నాం. ఇవి మే స్ప్రే తయారు చేసుకొని స్ప్రే చేసుకుంటాం అనమాట.
ఓకే.
ఎటువంటి ఒక రూపాయి పెట్టి బయట కెమికల్ ఎలా చేయమండి. ఇంకోటి ఏంటంటే ఇంకో విషయం అండి, ఇది ఇది నేను ఇప్పుడే మొదలుపెట్టా.
చూస్తున్నారు కదా.
ఈ కెమికల్ నుంచి మారిన పొలం ఇది. ఈ ఫస్ట్ ఇయర్ ఇలా ఉంది కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మిగతా వాళ్ళు కూడా ఈ ఈ విధానంలోకి వస్తే ఒకటి ఆరోగ్యాలు బాగుపడతాయి, పెట్టుబడులు తగ్గుతాయి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం తీసుకోవచ్చు, ఆరోగ్యవంతమైన ఆహారాన్ని సమాజానికి అందించవచ్చు.
ఇప్పుడు సార్ చెప్పిన మాటల ప్రకారం ఒక గో వ్యవసాయాన్ని ఆధారపడి, ఒక గోవు మీద ఆధారపడి దగ్గర దగ్గర ఇరవై ఎకరాల వరకు కూడా గో ఉత్పత్తులను అందించవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. దాంతోపాటు ఈ పంటకి ఇప్పుడు ఈ ఐదు అంచెల వ్యవసాయానికి కూడా ఎలాంటి కెమికల్స్ కానివ్వండి, ఫర్టిలైజర్ కానివ్వండి వాడకుండా భూమిలోకి గో ఉత్పత్తులు మాత్రమే ఇస్తున్నాము. పై పైన స్ప్రేయింగ్కి అవసరాన్ని బట్టి దశపర్ణి కషాయం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం లాంటి గో ఆధారిత మరియు న్యాచురల్గా తయారు చేస్తున్న కషాయాలు మాత్రమే వాడుతున్నాం అని చెప్తున్నారు. చూశారు కదా, ఇప్పుడు ఒక ఎకరంలో ఐదు రకాల పంటలు పండించు, ఎలాంటి పంటలు పండించడం వల్ల ఐదు రకాల ఇన్కమ్ స్టార్ట్ అయింది. దాంతోపాటు ఎలాంటి ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్, వేల రూపాయలు పురుగు మందుల షాపుకి వెళ్ళి లక్ష రూపాయలు మనం ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఈరోజు మనం మిరప తోటలో తీసుకుందామంటే ఒక ఎకరానికి యాభై వేల నుంచి డెబ్బై వేలు, ఎనభై వేల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు. ఇలాంటి కండిషన్లో ఒక ఆవు కొనుక్కోవటం వల్ల ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా వ్యవసాయం చేయడం అంటే ఇది నిజంగా మనకి దేవుడిచ్చిన వరం అనే చెప్పుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వ్యవసాయ పద్ధతులను మనం అంతరించిపోతున్న టైంలో కనుక మళ్ళీ వీటిని రైతులకి మరొకసారి గుర్తు చేసి మనందరికీ ఆదర్శంగా కూడా ఇలాంటి రైతులు నిలబడుతున్నారని కూడా తెలుసుకోవచ్చు. ఇంకా సరే, దీంట్లో మనం ఇంకా ఏం తెలుసుకోవాలంటే ఇంకేమి ఉంటుంది?
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మల్చింగ్ అండి. చూడండి ఒకసారి చూపించండి. అది అన్నిటికంటే ప్రధానమైంది ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో మల్చింగ్. అంటే ఇది మల్చింగ్, ఈ మల్చింగ్ ఏంటంటే యాక్చువల్గా మూడు రకాలు ఉంటాయి. ఒకటేమో స్ట్రా మల్చింగ్, అంటే మనం ఎండు చెత్త చెదానం పొలంలో మిగిలిన ఇది ఏదైనా సొప్ప కానివ్వండి, ఏది మిగిలిన కలుపు మొక్కలను కూడా అక్కడ మనం ఎండబెట్టిన తర్వాత భూమి మీద వేసుకుంటాము. దీనివల్ల
సో మల్చింగ్ అంటే నేను నేను ఎదుగుతున్నాను, మల్చింగ్ అంటే మల్చింగ్ ఎక్కడుందా అని ఎతుకుతున్నాను. సో న్యాచురల్గా పండే రెల్లు గడ్డితోనే మల్చింగ్ తయారు చేస్తున్నారు, అదేనా?
అంతే. ఇప్పుడు ఇప్పుడు కలుపు ఉంది, కలుపు వేరే దగ్గర కలుపు తీసింది, ఇదంతా ఇదంతా మల్చింగ్ అండి.
ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదంతా మల్చింగ్ అంట. ఇది మనం వేసింది ఏంటంటే గడ్డి పట్టుకుని ఉండటం కోసం జాడు కానివ్వండి, రెల్లు కానివ్వండి, గడ్డి కానివ్వండి, బోదెల మీద వేయటం వల్ల గడ్డి పట్టదు. మల్చింగ్ కూడా మీరు ఎక్కడ రూపాయి కూడా ఖర్చు పెట్టట్లేదు, సహజ పద్ధతిలోనే మల్చింగ్ కూడా చేస్తున్నారు.
అవునవును.
Super sir, super.
తర్వాత ఇంకొక విషయం ఏంటంటే అండి, మల్చింగు కలుపు అంటున్నాం కదా, కలుపు ఒక్కదానికి కాదండి. కలుపు కంటే కూడా ప్రధానమైనది ఏంటంటే మనం ఈ మల్చింగ్ వేయటం వలన మనకి సహజ సిద్ధంగా మనలో భూమిలో ఉన్నటువంటి ఎర్రలు ఏవైతే ఉన్నాయో ఆ ఎర్రలకి నివాసం కల్పించడం వలన అవుతాం. దాన్ని వాప్స అంటారు.
ఓకే, భూమి వేడెక్కకుండా ఉండటం వల్ల ఎర్రలు
ఆ వేడెక్కకుండా నెమ్ముగా ఉంటుంది. అక్కడ సుమారు ఇరవై ఐదు టు ముప్పై ఐదు డిగ్రీల మధ్యలో టెంపరేచర్ ఉంటుంది.
ఓకే,
తర్వాత ఈ ఈ ప్రకృతి నుంచి మల్చింగ్ చేయడం వల్ల ఏంటంటే వాటర్ లేని ప్రదేశంలో కూడా మీరు చూడండి, కావాలంటే ఒక చెత్త తీసుకెళ్ళి ఒక దగ్గర రోడ్డు మీద అక్కడ పక్కన పడేయండి, తెల్లవారుజామున మీరు చూడండి, పొద్దున్న చూడగానే దాని మొత్తం తడి తడిగా ఉంటుంది. అంటే ఇది పాలేకర్ గారు చెప్ పాలేకర్ గారు గురుగారు చెప్పేది ఏంటంటే ఇది ఏదైతే గాలి ఉంటుందో గాలి మహాసముద్రం, కనిపించిన మహాసముద్రం, దాని నుంచి ఎంతైనా వాటర్ తీసుకోవచ్చు, అది తరగంది అది అని చెప్తారన్నమాట.
భూమిలో ఉన్న తేమను లాక్కుంటుంది అది.
అదేవిధంగా ఇక్కడ మల్చింగ్ చేయటం వలన దీనికి వాటరు చాలా తక్కువ అవసరం అయింది. తర్వాత దాని కింద మల్చింగ్ కింద వాప్స అని ఒక వెదర్ ఏర్పడుతుంది. అదేంటంటే ఈ ఎర్రలకి నివాసంగా ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే ఈ ఎర్రలు ఏంటంటే మనం వీటిని ఆహ్వానించడం కోసం ఈ మల్చింగ్ విధానం, ఈ మల్చింగ్ విధానంలో ఏంటంటే ఒకటి ఇదేమో మనం స్ట్రా మల్చింగ్ అంటారు, అంటే మృత మల్చింగ్ లేక స్ట్రా మల్చింగ్ అంటారు. అంటే మనకి చెత్త చెదారం ఇవన్నీ కూడా, అంటే వ్యవసాయ వ్యర్థాలన్నింటినీ కూడా చేసేదాన్ని మల్చింగ్ చేసేదాన్ని స్ట్రా మల్చింగ్ అంటారు. లేక రెండోది ఏంటంటే సాయిల్ మల్చింగ్ అండి. సాయిల్ మల్చింగ్ అంటే ఏంటి, ఏం లేదు, ఇప్పుడు మనం జనరల్గా భూమి పైన ఒక నాలుగు ఐదు అంగుళాలు ఆ రేంజ్లో మనం సుమారుగా భూమిని ఎప్పుడు దున్నుతూ ఉంటుంటే కింద తేమ ఉంటుంది, దాని తేమను కాపాడడానికి అది సాయిల్ మల్చింగు. ఇంకోటి ఏంటంటే లైవ్ మల్చింగ్, అంటే లైవ్గా ఉన్న మొక్కలని భూమి మీద ఎండ పడకుండా ఎప్పుడు మొక్కలు పెంచి ఉండాలని లైవ్ మల్చింగ్ అంటారు. నేను ఏంటంటే స్ట్రా మల్చింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది వాటి నివాసం, వాటిని ఆహ్వానించడం విధానం ఏంటంటే మనం రెగ్యులర్గా పన్నెండు పదమూడు రోజులకు రెగ్యులర్గా నేను కంటిన్యూగా భూమి పైన మొక్కల పైన ప్లస్ టోటల్గా ఈ భూమి మొత్తం మీద కూడా ఆ మల్చింగ్ పైన కూడా జీవామృతం పోస్తుంటాను, దానిపైన నీళ్ళు పెడతాను అనమాట. తద్వారా ఏంటంటే ఈ భూమిలో ఉన్నటువంటి అంటే దాన్ని ఏమంటారంటే అది లోపల భూమిలో నిద్రావస్థలో ఉన్నటువంటి ఎర్రలు మేల్కొల్పి చైతన్యవంతమయ్యి పైకి వస్తాయి అన్నమాట. పైకి వచ్చి కిందికి మీద తిరుగుతూ ఉంటుంటాయి. అవి దాని అవి తిరగటం వలన మనకి మంచి వేరు వ్యవస్థ కూడా గట్టిగా లోపలికి వెళ్ళటానికి బ్రహ్మాండంగా స్థిరంగా కట్ పట్టుకొని ఉండటానికి మనకి చెట్టుకి బలంగా ఉంటుంది. ఇప్పుడు నేను మొన్న తుఫాను వచ్చినప్పుడు నాకు భయం అయింది, యాక్చువల్గా భయంకరంగా చెప్తున్నారు కదా పడిపోతాయని. కేవలం ఈ జీవామృతం ఇవి పోయటం వల్లనే ఆ వేరు వ్యవస్థ గట్టిగా స్థిరంగా ఉండి ఒక్క చెట్టు కూడా వరగలేదండి. ఇదే నిదర్శనం దానికి, ఈ వ్యవసాయం చేస్తే ఇలా ఉంటుందని.
మోంతా తుఫాన్ ఎఫెక్ట్లో కూడా మనకు ఒక చెట్టు కూడా డ్యామేజ్ కాలేదంటారు.
ఒక్క చెట్టుకి డ్యామేజ్ కాలే.
ఓకే, చూసారు ఇప్పుడు మనకి ఇప్పటివరకు ఏంటంటే మల్చింగ్ అంటే మనకి ప్లాస్టిక్ పేపర్తో వేస్తారు, ఇది వేయటం వల్ల గడ్డి రాదని మాత్రమే అనుకున్నాము. సో ఇప్పుడు దానివల్ల మనం ఇప్పుడు మల్చింగ్ ప్లాస్టిక్ వేయటం వల్ల ఎలాంటి నష్టం వచ్చింది కూడా మనం తెలుస్తున్నాం. ఏంటంటే భూమికి కావాల్సినంత సరైన సూర్యరశ్మి కానీ గాలి కానీ తగలపోవటం వల్ల అక్కడ భూమి ఏడెక్కుతే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఈ మల్చింగ్ న్యాచురల్గా వేసుకోవటం వల్ల కలుపు కలుపుని నివారిస్తుంది, దాంతోపాటు భూమికి కావాల్సిన తేమని సమకూరుస్తుంది, భూమిలోకి గాలి బాగా వెళ్తుంది, భూమికి మేలు చేసే ఎర్రలకి ఒక నివాసంగా పనికొస్తుంది. అంటే ఒక మన న్యాచురల్గా మల్చింగ్ వల్ల ఐదు రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతి రైతు కూడా దీన్ని గుర్తుంచుకోవాలి. ఇంకా మనకు వచ్చే ఒక ఈ ఐదు ఈ ఐదంచెల వ్యవసాయంలో ఒక సంవత్సరానికి మనం పెట్టుబడి ఎంత పెట్టాల్సి వస్తుంది సార్? ఇప్పుడు మేము కొత్తగా ఎవరన్నా మాలాగా యువకులు ఎవరన్నా దీంట్లోకి రావాల్సి వస్తే ఒక వ్యవసాయం కనుక ఒక ఎకరం చేయాలి అంటే ఎంతవరకు మనకి ఖర్చు రావచ్చు?
ఓకే అండి, దీనికంటే ముందు ఒక చిన్న విషయం అండి. అంటే ఒక ఎకరం కంటే కూడా అనేకంటే కూడా ముందుగా ప్రతి వాళ్ళమి అందరికీ కొద్ది గొప్ప పొలం ప్లాట్లు ఉన్న దగ్గర కనీసం ఒక అరవై ఇంటూ అరవై ఒక బాక్స్ వేసుకొని కనుక వాళ్ళ కుటుంబం వరకు ప్లస్ వాళ్ళ రిలేషన్స్ వాళ్ళ పిల్లలకి బంధువులకి వాళ్ళందరికీ ఉన్న పది ఫ్యామిలీస్కు పదిహేను ఫ్యామిలీస్కి అనుకూలంగా ఆహారం అందించగలిగి అది నమ్మకం వచ్చిన తర్వాత ఒక ఎకరం రెండు ఎకరాలు చేసుకుంటే బెటర్ అండి.
ఓకే.
అయితే ఓకే, మీరు చెప్పిన దానికి నేను ఇప్పుడు ఈ ఎకరం చేశానండి. ఇక్కడ ఈ ఎకరం చేస్తే నాకు వచ్చిన ఖర్చు ఒకసారి చెప్తాను వినండి. ఫస్ట్ ఒక పదివేల రూపాయలు పెట్టి నేను బోదెలు చేసుకున్నాను. పది పదకొండు వేలన్నర అయింది యాక్చువల్గా మొత్తం టోటల్ కలిపి బోదెలు చేసుకున్నా. బోదెల తర్వాత మా మల్చింగ్కి వేరే దగ్గర నేను మొదటి సంవత్సరం కాబట్టి నేను కందిపొట్టు ప్లస్ వేరే దగ్గరికి వెళ్ళి సేకరించిన దానికి ఒక పన్నెండు వేల సుమారుగా అయింది.
ఉమ్.
తర్వాత దానికి సంబంధించి ఆ లేబరు మల్చింగ్ చేయడానికి ఒక ఆరు వేల రూపాయలు అయినాయి. తర్వాత ఈ టోటల్గా ఈ మొక్కలు తెచ్చుకోవటానికి మొక్కలన్నింటికీ కలిసి ఒక టోటల్గా వచ్చేసి ఒక పదిహేను వేల వరకు అయ్యి ఉంటుంది. పదిహేను అంటే నేను ఇంకా పసుపు కాక మిగతా అన్నీ కూడా పదిహేను వేల లోపల వచ్చేసింది. ప్లస్ వాటి నాటడానికి కావచ్చు, వీటన్నిటి కలుపుకొని కూడా.
ఉమ్. ఉమ్.
అంటే ఓవరాల్గా ఏంటంటే నాకు తెలిసి ఇప్పుడు
సో నలభై ఐదు వేల వరకు ఇప్పుడు ఖర్చు.
ఒక నలభై ఐదు తక్కువ ఎక్కువ ఎక్కువ యాభై లోపల అవుతుంది. కానీ ఒకసారి ఆ తర్వాత ఏంటంటే చిన్న రైతు కనుక అయితే ఈ ఎకరంలో వాళ్ళు పదిహేను రోజుల నుంచి ఆకుకూరలు వస్తాయండి.
ఉమ్.
ఆకుకూరలు కనుక వాళ్ళు రిస్క్ పడదలుచుకుంటే ఆ నలుగురికి, ఆ ఫ్యామిలీ నలుగురికి కనుక్కుంటే నలుగురు ఫ్యామిలీకి మొత్తం పని ఉంటుంది, వాళ్ళు బయటకు వెళ్ళే పని లేదు, సొంత సేలో బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. వాళ్ళకి కనీసం బయట వచ్చే కూలి కంటే కూడా డబుల్ వస్తుంది ఇక్కడ. వాళ్ళకి వాళ్ళ కూలి రాక రాంగా ప్లస్ వాళ్ళకి ఎక్స్ట్రాగా మిగులుతుంది. కాబట్టి ఏంటంటే అందరూ ఈ విధానాన్ని పాటిస్తే బాగుంటుంది. ప్రాక్టికల్గా మీరు చూడండి, ఇది ఇది ఈ విధంగా పండినప్పుడు మిర్చి ఎందుకు పండదు? ఖచ్చితంగా పండుతుంది. నేను ఆల్రెడీ మిర్చి వేసాను, మిర్చి ఇది ఇక్కడ వేసాను, వచ్చే సంవత్సరం ఇది ఇది వచ్చిన తర్వాత అది కూడా నిరూపించి మీకు ముందుకు ముందుకు వస్తాను నేను.
ఐదంచెల వ్యవసాయంలో ఒక ఎకరం కనుక మనం సాగులోకి తీసుకోగలిగితే ఒక కుటుంబంలో ఉన్న నలుగురు వ్యక్తులకు కూడా ఒక సంపూర్తిగా పని దొరుకుతుంది. దాంతోపాటు ఆరోగ్యాన్ని, మంచి ఆహారాన్ని తీసుకోవచ్చు, దాంతోపాటు ఆదాయాన్ని కూడా సమకూర్చవచ్చు అని చెప్పేసి మనం మన వెంకటేశ్వర గారి మాటల్లో తెలుసుకున్నాం. చూసారుగా, ఈ సేంద్రియ వ్యవసాయంలో అతి తక్కువ పెట్టుబడులతో వ్యవసాయం చేస్తూ అటు ఆరోగ్యాన్ని, ఆదాయాన్ని రెండింటిని తీసుకునే విధంగా ప్రతి యువకులు కూడా ఆలోచించాలి. ఈరోజు యువకులంతా కూడా పెద్ద పెద్ద మహానగరాల్లో ఇరవై నాలుగు గంటల గంటల టెన్షన్ జాబులు చేస్తూ అటు ఆరోగ్యాన్ని ఎంతో పోగొట్టుకుంటున్నారు. ఎంతో విలువైంది ఆస్తి కంటే కూడా ఆరోగ్యం. ఇలాంటి ఆరోగ్యాన్ని ప్రతి మనిషి కూడా కాపాడుకోవాలి. ఇప్పుడు మీరు వ్యవసాయం చేస్తున్నారు, చక్కగా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఇంత ఇంత ఫిట్గా ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉంది. ఇప్పుడు మీలాగా రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇలా సేంద్రియ వ్యవసాయం చేసే విధంగా మీరు ఏమైనా సలహా ఇవ్వగలరా?
చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. ఖచ్చితంగా ప్రతి రిటైర్డ్ అయిన ప్రతి వాళ్ళకు కూడా నేను చేతులు వచ్చి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నానండి. మీరు కూడా ఇలాగే ఈ మీకున్న ఖచ్చితంగా అందరికీ పొలాలు కొద్ది గొప్ప పొలాలు ఉంటుంటాయి, లేకుంటే కొంత పొలం తీసుకొని అయినా సరే ఈ విధంగా అటువంటి వ్యవసాయాన్ని మీరు మొదలుపెట్టారంటే, ఒకటి మీరు ఆ సిటీలలో మనం వాకింగ్ చేస్తుండేవాళ్ళం. అక్కడ ఆ వాకింగ్ చేయటం ఆహారం కాపాడు కోసం, ఆ వాకింగ్ వెళ్ళినప్పుడు కూడా ఆ కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకోవటం మహా ఇబ్బందులు పడుతూ, తర్వాత సొసైటీలో ఇతర వాళ్ళ సొసైటీగా తయారు చేసుకొని గ్రూపులు తయారు చేసుకొని రకరకాల ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది, టెన్షన్ గురి కావాల్సి వస్తుంది. ఈ విధంగా రిటైర్డ్ అయిన వాళ్ళందరూ వచ్చేస్తే మనం మర్చిపోతున్నటువంటి మన ప్రాచీన భారతీయ వ్యవసాయ విధానం ఏదైతే ఉందో మరుగున పడిపోయింది. ఆ మరుగుడు పడిపోయినటువంటి వ్యవసాయాన్ని మనం నెక్స్ట్ తరాన్ని దీన్ని బతికించి నెక్స్ట్ తరానికి అందించాలంటే మిగతా వాళ్ళు కూడా నాలాగే వచ్చేసి ఈ విధంగా చేయటం వలన వాళ్ళకి ఆరోగ్యకరంగా ఉంటుంది. రెండోది సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఈ దే మన యొక్క భారతీయ సంస్కృతిలో పండిస్తున్నటువంటి వ్యవసాయ విధానాన్ని బతికించిన వాళ్ళం అవుతాము. దయచేసి మరొకసారి అందరికీ నమస్కరిస్తున్నా, అందరూ ఆచరించండి, ఈ ప్రయత్నం చేయండి.
ఒక చిన్న మాట ఇక్కడ గుర్తొస్తుంది నాకు. చూశారు కదా సార్, ఒక చాలా వాల్యుబుల్ మాట చెప్పారు. ఏదైతే అంతరించిపోయిన వ్యవసాయం ఉందో, మీరు చదువుకోకపోతే వ్యవసాయం చేయాలి, చదువుకోకపోతే వ్యవసాయం చేయాలని చెప్పేసి కొన్ని ఒక ముప్పై నలభై సంవత్సరాల వాడుకలో చాలామంది యువకులని కొంతమంది పెద్దవాళ్ళు వ్యవసాయానికి దూరం చేశారు. ఈరోజు భారతదేశంలో వ్యవసాయ రంగంలో ఎడ్యుకేటెడ్ పర్సన్స్ చాలా తక్కువ మంది ఉండటం వల్ల పురుగు మందుల యొక్క కానివ్వండి, కార్పొరేట్ కంపెనీల యొక్క అడావుడి కానివ్వండి చాలా ఎక్కువగా ఉంది. ఇలాంటి టైంలో తన వంతు బాధ్యతగా మళ్ళీ ఈ వ్యవసాయాన్ని ఎంతో కొంత బతికించాలి, ఈ సేంద్రియ వ్యవసాయాన్ని, పాతకాలపు వ్యవసాయ పద్ధతుల్ని మళ్ళీ ముందు తరాలకి అందించాలనే ఒక మంచి సంకల్పం ఏదైతే ఉందో అది నిజంగా ప్రతి వ్యక్తి కూడా చేతులెత్తి నమస్కారం పెట్టాల్సిన విషయం. నమస్తే సార్, చాలా గొప్ప విషయం చెప్పారు.
నమస్తే, ధన్యవాదాలు.